హలో దోస్తులు, welcome back to my channel. నేనైతే 7 శనివారాల వ్రతం అయితే పట్టాను కదండి. అందులో అయితే 4 శనివారాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. కానీ నాల్గవ శనివారం పూజ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా ఆపేయాల్సి వచ్చింది. ఆ రీజన్ చెప్తాను. దానికంటే ముందైతే 3 శనివారాలు కంప్లీట్ చేసుకున్నాక నేను అనుకున్న కోరికల్లో అయితే ఒకటి నెరవేరిందండి. స్వామివారు ఉన్నారు, మన మాటలు వింటున్నారు, మన కోరికలు వింటున్నారు, మనం చేసే పూజలన్నీ చూస్తున్నారు అనటానికి నేనైతే చాలా బాగా నమ్మాను. నాకైతే చాలా నమ్మకం వచ్చిందండి. ఈ పూజ చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఎవరికైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా పెళ్ళి అవటం లేదు, ఇంకా ఇంకా కోరికలు ఉంటాయి కదా, చాలామందికి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. వాటన్నిటికీ బెస్ట్ రిలీఫ్ అండి, మనకి చాలా బాగా ఉంటుంది. పూజ అయితే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. ఈజీగా ఎలా చేసుకోవచ్చు మన ఛానల్లో అయితే వీడియో ఉంది, వీడియో ఫాలో అవ్వచ్చు. నాకు కూడా తెలియదు, నేను కూడా తెలుసుకొనే చేశాను, కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయింది. సో 3 శనివారాలు అయిపోయినాక అయితే నాకు వచ్చిన ఆ ఫీలింగ్ చాలా బాగా అనిపించింది. సో తర్వాత ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా నాలుగో శనివారం పూజ అయిపోయింది మార్నింగ్. ఆ మధ్యాహ్నమే మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ ఎక్స్పైర్ అయ్యారు. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఇంకా 3 శనివారాలు ఇంకా కంప్లీట్ చేసుకోలేకపోయాను. సో నాకున్న డౌట్ ఏంటంటే, నాకు కూడా ఈ పూజ గురించి పెద్దగా అంటే అంత పర్ఫెక్ట్గా 100% ఏమీ తెలియదు. సో ప్రతి వారము నేను కూడా అన్నిట్లో సర్చ్ చేసి చేసుకుంటున్నాను. సో ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు కనుక ఎవరికైనా ఐడియా ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇలాగా ఇప్పుడు మా వారి హస్బెండ్, మా వారి వాళ్ళ నాయనమ్మ కాబట్టి మేము 41 డేస్ వరకు అయితే ఎలాంటి పూజ కూడా చేయకూడదు ఇంట్లో. సో నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు 4 శనివారాలు కంప్లీట్ అయినాయి కదా, సో 41 డేస్ తర్వాత మళ్ళీ ఈ పూజని కంటిన్యూ చేయవచ్చా, అంటే మిగిలిన 5వ శనివారం నుంచి కంటిన్యూ చేయవచ్చా, లేదంటే మళ్ళీ పూజని ఫస్ట్ వారం నుంచి మొదలు పెట్టాలా అని డౌట్ ఉంది. సో నేనైతే వెళ్ళాలి, వెళ్ళి కనుక్కోవాలి. సో వెళ్ళి పంతుల్ని కనుక్కోవాలన్నా కూడా నేను 41 డేస్ ఆగాలి. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి, నేనైతే దాన్ని బట్టి ఫాలో అవుతాను. ఇంకా నేను కనుక్కొని కూడా మళ్ళీ పూజనైతే స్టార్ట్ చేస్తాను. సో నాకైతే ఇది కొంచెం బాధగా అనిపించింది, కానీ ఇంకా తప్పదు కదండి. మనం పెద్ద పెద్ద ఆవిడ చనిపోయారు కాబట్టి ఆ బాధ ఉంటుంది, ప్లస్ ఈ బాధ కూడా ఉంది. పూజ ఆపేయాల్సి వచ్చింది, ప్లస్ ఆవిడ ఎక్స్పైర్ అయిపోయారు, ఆ బాధ కూడా ఉంది. కానీ 7 శనివారాల వ్రతం చేస్తే కానీ ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేస్తుంది. అసలు ఎక్కడ కూడా మనకి నెగిటివ్ అలాగా అనిపించదు. మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఆ రోజంతా కూడా, పూజ చేసుకున్న రోజంతా. ఎర్లీ మార్నింగ్ మనం క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా మిడ్ నైట్ ముందు రోజు నైట్ చేసేసుకొని ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేసుకోవచ్చు. వీలు కాని వాళ్ళు 12 లోపు కూడా చేసుకోవచ్చు.
నేనైతే మార్నింగ్ మార్నింగే పూజ చేస్తానండి. నాకు 10-11 వరకు అయితే పూజ అయిపోయేది. ఇంకా ఖచ్చితంగా అంటే మనం ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా, స్వామివారికి ఇష్టమైన నువ్వుల లడ్డూలు, అరటి పండ్లు, కొబ్బరికాయ అయితే ఖచ్చితంగా ప్రతి వారం పెట్టాలి. సో నాకు ఉన్న డౌట్ కోసం అని ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. చూసే వాళ్ళు ఎవరైనా తెలిస్తే కనుక నాకైతే కామెంట్ చేయండి కొంచెము. నేను 41 డేస్ తర్వాతనే ఎవరినైనా కనుక్కోగలను. బయటికి వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి పంతులను అడగాలన్నా కూడా నేను 41 డేస్ వెయిట్ చేయాలి. సో మీరు ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఎవరైనా కూడా ఈ పూజ చేసుకోవచ్చు. మగవారు కానీ, ఆడవారు కానీ, కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానీ, పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ పూజనైతే నిస్సంకోచంగా చేసుకోవచ్చు. స్వామివారు అయితే ఖచ్చితంగా మన మాటలు వింటారు, మనం అనుకున్నదైతే ఖచ్చితంగా జరుగుతుంది అని నాకైతే ఎక్స్పీరియన్స్ అయిందండి. వారాలు కంప్లీట్ చేసుకొని ఉంటే నేను అనుకున్నవన్నీ కూడా జరిగేవేమో, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఆపేయాల్సి వచ్చింది. 7 వారాలు కంప్లీట్ కాకముందే అనుకున్నవి జరిగాయి అని చెప్పిన వాళ్ళు చాలామంది అండి, లక్షల్లో ఉన్నారు. మీరు కావాలంటే సర్చ్ చేయండి. ఎవరు అయితే చేయాలనుకుంటున్నారో, పూజ చేయాలనుకుంటున్నారో మీరు మంచి శనివారం ఒక చూసుకొని స్టార్ట్ చేసేయండి. 7 శనివారాలు ఖచ్చితంగా చేసుకుంటే కనుక మనకు చాలా బాగా అనిపిస్తుంది. మనం అనుకున్నది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. వీడియోనైతే మనం ఎవరు చేయాలనుకుంటున్నారో మన ఛానల్లో అయితే వీడియో క్లియర్గా ఉంది, ఎంత ఈజీగా చేసుకోవచ్చు క్లియర్గా ఉంది. వీడియో అయితే వాచ్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే వాచ్ చేస్తున్నారో వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నాకు మెయిన్ ఏంటంటే ఆ క్వశ్చన్కి మీ దగ్గర ఆన్సర్ ఉంది, మీకు తెలిస్తే కనుక నాకైతే కామెంట్ చేయండి. గోవిందా గోవిందా.